ఆంగ్లంలో Self-Compassion అని ఒక పదం ఉంది. కంపాషన్ అంటే జాలి, దయ, కరుణ. Self-Compassion అంటే మన మీద మనం దయతో ఉండడం, మన పట్ల మనం కరుణతో ఉండడం. మంచి మనిషిగా ఎదగడానికి, సానుకూల దృక్పథంతో ముందుకు వెళ్లడానికి Self-Compassion చాలా ముఖ్యం అని మానసిక శాస్త్రవేత్తలు ఎప్పటినుంచో చెప్తున్నారు. ఎట్లాగంటే, ఎదుటివారిని క్షమించు, ఎదుటివారి పట్ల దయతో ప్రవర్తించు, ఎదుటివారి పట్ల కరుణ చూపించు అని ప్రవక్తలు ఎట్లా చెప్తున్నారో అలాంటివన్నీ మన పట్ల కూడా మనం చూపించుకోవాలి. అట్లా అయితేనే మన పట్ల మనం విశ్వాసం కోల్పోకుండా ఉండడానికి వీలవుతుంది. ఏదైనా వైఫల్యం ఎదురైనప్పుడు నేను దురదృష్టవంతుణ్ణి, నాకెప్పుడూ ఇలాగే జరుగుతుంది, ఇంక నా జాతకం ఇంతే అనుకోవడం, అనుకోకుండా మన వల్ల ఏదైనా పొరపాటు జరిగితే గోరంతను కొండంతలుగా ఊహించుకుని మనల్ని మనం నిందించుకోవడం, ఇలాంటివన్నీ మనకు తెలియకుండానే మనల్ని ఒక విధమైన ఆత్మన్యూనతాభావంలోకి నెడతాయి. అలాంటి సందర్భాలను సహేతుకంగా విశ్లేషించుకుని మనల్ని మనం తక్కువ చేసుకోకుండా సరైన పరిష్కారాలను వెతుక్కోవడానికి ఈ Self-Compassion అనే భావన సహాయపడుతుంది అని మానసిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ అంశం మీద ఎంతో లోతుగా పరిశోధన చేసిన క్రిస్టిన్ నెఫ్ అనే శాస్త్రవేత్త మిమ్మల్ని మీరు నిందించుకోవడం మానండి, అభద్రతా భావాన్ని వీడండి అంటూ ఒక పుస్తకం రాశారు. మనల్ని మనం, మన మనసుని మనం సరిగ్గా చూసుకుంటే మనం ఇతరులతో పెంచుకునే సంబంధాలు కూడా ఆరోగ్యవంతంగా కొనసాగుతాయి. ఈ Self-Compassion అనే భావాన్ని మూడు కోణాల్లో చూడొచ్చు అంటారు క్రిస్టిన్ నెఫ్. 1. అప్రమత్తత. మనల్ని మనం అనుక్షణం గమనించుకుంటూ ఉండడం. ఏదైనా ఒత్తిడిగా అనిపిస్తే నిర్లక్ష్యం చేయకుండా, ఆ ఏం లేదులే అనుకోకుండా వాస్తవాన్ని అంగీకరించి విశ్లేషించుకోవాలి. ఇది చాలా క్లిష్టమైన సమస్య, పర్వాలేదు, అయినా ఏదీ శాశ్వతం కాదు కదా, ఇది చాలా కష్ట సమయం, నాకు తెలుసు, ఒత్తిడి అనేది ఖచ్చితంగా బాధ కలిగిస్తుంది, సహజమే. ఇలాగా మన ఆలోచనల్ని మళ్లించుకోగలిగితే, వాస్తవాన్ని అంగీకరిస్తే పరిష్కారం దిశగా అడుగులు వేయడానికి వీలవుతుంది. రెండోది, సార్వజనీన మానవత. ఇలాంటి పరిస్థితులు నాకొక్కడికే ఎదురవడం లేదు, ఇతరులకు కూడా ఎదురవ్వచ్చు, నేనొక్కడ్నే పరాజితుణ్ణి కాదు, నేను ఒంటరిని కాదు, ఇలా అనుకోవడంలో నేనేమీ తప్పు చేయడం లేదు, నాలాగా ఎందరో ఉండి ఉంటారు అనేటటువంటి ఆలోచన విధానం మనకు తెలియకుండానే మనకి ఒక భరోసా ఇస్తుంది, ఆత్మనిందకు లోనవ్వకుండా కాపాడుతుంది.
సెల్ఫ్ కంపాషన్లో మూడో కోణం ఏమిటంటే మనల్ని మనం దయతో చూసుకోవడం. సరే, సమస్య వచ్చింది, అయితే ఇప్పుడేం చెయ్యాలి? ఎవరి సహాయమైనా తీసుకోవచ్చు కదా. ముందు నన్ను నేను సరిగ్గా చూసుకోవాలి. నేను మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే ముందడుగు గురించి ఆలోచించగలను. పోనీ కాస్త విశ్రాంతి తీసుకుంటేనో, ఒక అడుగు వెనక్కేసో, కాసేపు ఒక మజిలీలో ఆగో చూద్దాం. ఇలాంటి ఆలోచనా విధానం మనల్ని పాకుడు రాళ్లపైనుంచి పైకి లాగుతుంది. ఇలాంటి ఆలోచనా విధానాలను అలవాటు చేసుకునే, పెంపొందించుకునే క్రమంలో శారీరక ఆరోగ్యం కూడా ముఖ్యం అంటారు శాస్త్రవేత్తలు. ధ్యానం, వ్యాయామం, యోగాసనాలు, ఆరుబయలు నడక, మంచి పుస్తకాలు చదవడం, ఇష్టమైన సంగీతం వినడం, ఎవరికి ఏ విధానం అందుబాటులో ఉంటే దాన్ని, ఏది ఫలితం చూపిస్తుంది అనుకుంటే దాన్ని అనుసరించడం, అభ్యసించడం కూడా మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి సహాయం చేస్తాయి.